ఆహా, ఎక్కడదా వెళుతురు? కొరవి కావాలి. నా ఇప్పటి నీచ స్థితికి ఆ కొరవియే ఇప్పుడు మిక్కిలి ఉచితమైనది.
చతురంభోది పరీట భూవలయ రత్నావక్షజాతీకరాయ తరంగం ధరించు ఈ కరమే. ఆహా! ఇప్పుడు కాటిలో చితిలో కాలుచున్న ఆ కొరవ దాల్చా.
నవ్యమాణిక్యరా
కార్తీక బదులు వద్ద శోచనీయముగా.
అయ్యయ్యో, అప్పుడే ఆ కొరవి ఆరిపోయినది. సరే కానిమ్ము. ఆహా, లోకంలోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్లున్నవి. కాకున్నా ఇన్ని కష్టములు ఎవరు అనుభవింతురు? ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుడు గతించిన వెనుక మరణ కష్టములకు తావెక్కడ దొరుకునో కదా. రాజ్య వియోగమునకై దుఃఖింపను. నేనే నీ చక్కాటి కాపరి కానికైనను దుఃఖింపను. కానీ చేపట్టిన దాది నన్నే పరమదైవంబుగా భావించచ్చు. నా మూలమున తనకంతలేసి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చేసహించుటయే కాక తన్నొక్కడికి తెగనమ్ముడు నీచములని సంకోచించినప్పుడు నాథ నాథ సత్య ప్రతిష్టకై ఎలచ్చు నీచ కృత్యములన్నీ సగౌరవంపునే ఆగునని నాకు ఉత్సాహము కలిగించచ్చు. నా సత్య దక్కను కాపాడను అర్ధాంగి లక్ష్యమగు చంద్రమతి దేవి వియోగ దుఃఖము నేనే గతింపనింపు. అయ్యయ్యో అయ్యయ్యో శాంతిమణి, నీ రాణివాస సౌఖ్యమేమయ్యను కదా దేవి. నీ పతి బ్రతికి ఉండగను నీవు అనాథమై నీవు అనాథమై ఒక్కరిక దయకు పాత్రుడు కావాల్సి వచ్చే కదా. నయన కుమార లోహిత, మరణి నిన్ను ఎన్నడు చూడగలుగును తండ్రి, ఎన్నడు చూడగలుగుతానయ్యా అయ్యా. దాసు దాసి జనంబుల చేతుల నుండి అడుగుడ పెట్టనేక మిగుల గారాబమును పెంచిన నిన్నిటి నిష్ఠుర తంబకు దాస్యమునకు అప్పగించుతుంది కదా తండ్రి. అకటకట అకటకట ఎంత వైపరీత్యము జరిగినది. బ్రతికి ఉన్నంత వరకు దేవికా దాస్య దుఃఖమును నాకు కాటికా పరి ఉద్యోగము కూడా అవశ్యాన్ని భక్తమునే కదా. అకటకట అకటకట మంద భాగ్యుండనైన నా చిత్తములకు శాంతి ఎప్పటి అయ్యే శాంతిగాక ఇంకా శాంతిగాకేమున్నది, ఇక శాంతిగాకేమున్నది నాదాటను పరిపాటి. ఆనాడు నా భార్యాపుత్రుల కాల కౌసునికి విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము తలచుకునే ఒకటి
నాటను పరిపాటి
నామది దురంతంపైన చింతాస మానే రాయే వజ్రమై స్వగుణ ధర్మం పైన చైతన్య మేళాలను నిర్వికృతి మేళ్ళం కీళ్లను కుంపటిగా పొను యోగి మనం పురియతే.
అప్పుడే పో అప్పుడే పో శాంతి నా చింతకు.
ఎవరో పోయి చూచి వచ్చింది. ఎవరది?